మాత్రే నమః. నిజమైన స్నేహానికి నిర్వచనం శ్రీకృష్ణుడు కుచేలుడు. వీరి మధ్య ఉన్న సంబంధం ఎంత గొప్పదో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. కుచేలునికి దారిద్ర్యాన్ని శ్రీకృష్ణుడు ఎలా తొలగించాడో తెలిపేదే ఈ కథనం. కుచేలుల కథనం విన్నవారికి, చదివిన వారికి శ్రీకృష్ణుని అనుగ్రహం చేత అష్టైశ్వర్యాలు లభిస్తాయి. సమాజంలో సాధారణంగా భార్యాభర్తలు కానీ అన్నదమ్ములు కానీ అన్యోన్యంగా ఉంటే వారు మంచి స్నేహితుల్లా ఉన్నారని అనడం మనం వింటూనే ఉంటాం. అంటే ఒక వ్యక్తి జీవితంలో మిత్రునికి ఉన్న ప్రాధాన్యత ఏమిటో మనకు అర్థం అవుతుంది. మిత్రులకు మన జీవితాన్ని అంతా ప్రభావం చేస్తాయన్నమాట. అలాగే మంచి వ్యక్తులతో స్నేహం మన వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది పెద్దల అభిప్రాయం. అందుకే స్నేహితుల ఎంపిక మన జీవితంలో గొప్ప మార్పు తీసుకొస్తుంది. గొప్ప స్నేహితుల చరిత్రలో నిలిచిపోయిన శ్రీకృష్ణుడు కుచేలుడి కథ ఇప్పుడు తెలుసుకుందాం. కుచేలుడు శ్రీ బొమ్మర పోతన్న గారు రచించిన శ్రీమద్భాగవతం అంతర్భాగమైన కుచేలుని వ్యాఖ్యానం చదివినా విన్నా స్నేహానికి అర్థం తెలుస్తుంది. శ్రీకృష్ణుడు కుచేలుడు బాల్యమిత్రుడు. కుచేలునికి అసలు పేరు సుదాముడు. ప్రతిరోజు కుట్టడానికి కూడా వీలు లేని చిరుగు వస్త్రాలు ధరించేవాడు కాబట్టి అతనికి కుచేలుడు అని పేరు వచ్చింది. కుచేలుడు సాందీపుని వద్ద విద్యాభ్యాసం. భగవంతుడు శ్రీకృష్ణుడు సాందీపుని వద్ద విద్యాభ్యాసం చేశాడు. అక్కడ శ్రీకృష్ణుడితో పాటు సుదాముడు కూడా విద్యాభ్యాసం చేశాడు. అక్కడికి శ్రీకృష్ణుడు కుచేలునికి మైత్రీబంధం ఏర్పడింది. శ్రీకృష్ణుడు సుదాముడు మంచి మిత్రులుగా గురుకులంలో పేరు వచ్చింది. విద్యాభ్యాసం పూర్తయ్యాక శ్రీకృష్ణుడు ద్వారకా చేరుకున్నాడు. సుదాముడు తన గ్రామానికి వెళ్ళిపోయాడు. అల్పసంతోషి. కొద్ది రోజులకు సుదామునికి వివాహం జరిగింది. సుదాముడు సహజంగా అల్ప సంతోషి. ధనార్జన మీద పెద్దగా ఆశలు లేకుండా నిరాడంబరంగా ఎప్పుడూ భగవంతుని ఆరాధనలో గడుపుతూ గృహస్థాశ్రమంలో నియమాలను పాటిస్తూ జీవిస్తూ ఉండేవాడు. అతనికి భార్య కూడా ఎంతో ఉత్తమురాలు. ఎంతో అనుకూలంగా ఉంటూ ఉన్నంతలో సంసారాన్ని సాగిస్తూ ఉండేది. అసలే దారిద్ర్యం, పైగా బహుసంతానం. ఈ దంపతులు కర్మప్రాప్తంతో ఎంతో దారిద్ర్యాన్ని అనుభవిస్తుంటారు. దానికి తోడు వారికి బహుసంతానం కూడా. ఈ దారిద్ర్యం నుంచి బయటపడే మార్గం కోసం ఆలోచిస్తూ వారి జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. కుచేలునికి భార్య సలహా. ఒకరోజు కుచేలుడి భార్య తన భర్తతో, స్వామీ, మీరు గొప్ప ప్రభువు, ఐశ్వర్యవంతులైన శ్రీకృష్ణుడు మీకు మంచి మిత్రుడు చెబుతూ ఉంటున్నారు కదా. ఒకసారి ఆ జగన్నాథుని కలిసి మన కష్టాలు చెప్పి సహాయం అడిగితే కాదనడు కదా, తప్పక సహాయం చేయగలడు కదా. దానితో మన దారిద్ర్యం నుంచి బయటపడి పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టి సుఖంగా కదా! అడిగితే అమ్మైనా అన్నం పెట్టదు కదా అంటారు కదా! ఒకసారి వెళ్ళి మీ బాల్యమిత్రుని శ్రీకృష్ణుని కలిసి రండి అని చెప్తుంది. అటుకుల మూటతో శ్రీకృష్ణుడు దర్శనానికి. భార్య మాటలు విన్న కుచేలుడు సంతోషంతో అలాగే వెళ్ళను. కానీ చాలా రోజుల తర్వాత నా మిత్రుని దగ్గరకు వెళ్తున్నాను కదా! ఖాళీ చేతులతో ఎలా వెళ్ళను? ఇంట్లో ఏమైనా ఉంటే ఇవ్వు, తీసుకుని వెళ్తానని అంటాడు. అప్పుడు ఆ ఇల్లాలు ఇల్లంతా వెతికి డబల అడుగునున్న కొన్ని అటుకులు మూటగా కట్టి ఇస్తుంది. వెంటనే బయలుదేరాను కుచేలుడు. ధనం సంగతి ఎలా ఉన్నా తన చిన్ననాటి స్నేహితుడు శ్రీకృష్ణుడిని కలుసుకుంటున్నానే అనే ఆనందంలో ద్వారకకు చేరుకున్నాడు. ద్వారక వైభవంగా ఆశ్చర్యమైపోయిన కుచేలుడు. ద్వారకా నగరానికి చేరుకున్న కుచేలుడు అక్కడ ఉన్న గొప్ప భవనాలు, రాజ ప్రసాదాలు చూసి శ్రీకృష్ణుని కలుసుకోవాలన్నా లేదా చిరిగి వస్త్రాలతో ఉన్న ఈ ఆకారంతో చూసి రాజభటులు పన్ను రాజభవనంలో ప్రవేశం కల్పిస్తారో లేదో అన్న సందేహంలో కొట్టుమిట్లాడుతూ ఉన్నాడు. ఏదైతే అది అయింది అని చివరకు రాజ్యభవనాన్ని చేరుకున్నాడు. ఇది కథ శ్రీకృష్ణుడు కుచేలుడు. దూరాన చూసిన శ్రీకృష్ణుడు పరుగు పరుగున ఓయి కుచేలా, ఎన్నాళ్ళకు ఎన్నాళ్ళకు రారా అంటూ ఆప్యాయంగా భుజంపై చుట్టి వేసి లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టి సకల సపర్యలు చేసి అతని యోగక్షేమాలను తెలుసుకుంటాడు. ఇది కదా నిజమైన స్నేహం అంటే. స్నేహితుని కాళ్ళు కడిగితే శ్రీకృష్ణుడు. అంతటి భగవంతుడే శ్రీకృష్ణుడు అతిథిగా వచ్చిన కుచేలుని పాదాలు రుక్మిణి సమేతంగా కడిగి ఆ నీటిని తన ఇద్దరి శిరస్సున చల్లుకుంటారు. రుక్మిణి శిరస్సు కూడా చల్లుతుంది. తన ఇంటికి వచ్చిన అతిథిగా ఎలా ఆదరించాలో సాక్షాత్ భగవంతుడిని తాను ఆచరించి మనకు చూపించాడు. స్మృతులు గుర్తు చేసుకున్న మిత్రులు. అనంతరం శ్రీకృష్ణుడు సకల అతిథి మర్యాదలు చేసి వారిద్దరూ బాల్యంలో గురుకులంలో ఉన్నప్పటి సంగతులు గుర్తు చేసుకుని సంతోషంగా మునిగిపోతారు. అటుకులు బహుమానం. అప్పుడు శ్రీకృష్ణుడు ఓ కుచేలుడా, నువ్వు నా కోసం ఏమీ తీసుకొచ్చావు లేదా అని అడుగుతున్నాను. అప్పుడు కుచేలుడు సిగ్గుతో తన చిరుగుపై ఉన్న వస్త్రాలపై భార్య కట్టిన ఇచ్చిన అటుకులు ఇవ్వగా శ్రీకృష్ణుడు ఎంతో ఆనందంతో నాకు ఇష్టమైన అటుకులే తీసుకొచ్చి నువ్వు నాకు నిజమైన మిత్రుడని గుప్పెడు అటుకులు తన నోట్లో వేస్తాడు. మరో గుప్పెడు తీసుకుని పోగా రుక్మిణి చాలు ఇక స్వామి తన గుప్పెడు అటుకులతో సకల ఐశ్వర్యాలు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన రుక్మిణీదేవి తెలుసు శ్రీకృష్ణుడు గుప్పెడు అటుకులకే కుచేలునికి ఏమి ఇచ్చాడో అందుకే వరిస్తుంది. కుచేలుడు తిరిగి ప్రయాణం. శ్రీకృష్ణుడు చేసిన అతిథి మర్యాదలకు ఆనందంతో పొంగిపోయిన కుచేలుడు శ్రీకృష్ణుడి నుంచి వీడ్కోలు తీసుకుని తన స్వగృహానికి బయలుదేరాడు. కొంచెం దూరం పోయినాక అతని భార్య తమ దారిద్ర్యం పోగొట్టే సహాయం శ్రీకృష్ణుని అడగమన్న విషయం గుర్తుకు వస్తుంది. అయ్యో, నేను శ్రీకృష్ణుని కలిశాను ఆనందంలో ఆ విషయం మర్చిపోయానని అనుకుని అయినా పర్వాలేదు, ఆ మహాత్ముని చూడడమే ఈ జన్మకు గొప్ప వరం. అయినా భగవంతుడిని ఇది కావాలి అని మనం అడగవలసిన అవసరమేముంది? ఆ జగన్నాథుని సూత్రధారికి తెలియదా అని ఏముంది అని తృప్తిగా ఇంటికి బయలుదేరాడు. మర్చిపోయిన ఊరు కుచేలుడి సంభ్రమం. తన ఊరు చేరుకున్న కుచేలుడు తన ఇంటి దరిదాపులకు చేరుకున్నాడు. అక్కడ అంతా కొత్తగా కనిపిస్తుంది. ఎంత పెద్ద భవనం మన పల్లెలో ఎవరూ చూడలేదు. నా నివాసం ఏమైందని కుచేలుడు
నౌకరులను ఎదురు చూసి రండి, దయచేయండి స్వామీ అని రత్నమయమైన ఆ భవనంలోకి కుచేలుని తీసుకుపోయారు. లోపలికి వెళ్ళగానే ఆభరణాలతో అలంకృతమైన అతని భార్య ఎదురు చూసి స్వామీ దయచేయండి అని రత్నమాణిక్యాలతో దేదీప్యమానంగా వెలుగుతున్న ఆ ఐశ్వర్య నిలయం లోనికి తీసుకుని వెళ్ళింది. కాస్త తేరుకున్నాక కుచేలునికి ఇదంతా ఆ కృష్ణ పరమాత్ముని అనుగ్రహమే అని అర్థమయ్యింది. తీరని దారిద్ర్యం, తరతరాలకు ఐశ్వర్యం. నోరు తెరిచి ఏదీ అడగకపోయినా తన పేదరికం తెలుసుకుని ఐశ్వర్యాన్ని ప్రసాదించిన ఆ పరమాత్మునికి తన చిన్ననాటి సుఖానికి కుచేలుడు మనసులోనే నమస్కరించి. ఆనాటి నుంచి కుచేలుని వంశంలో కూడా ఎవరూ దారిద్ర్య బాధలను అనుభవించలేదు. శ్రీకృష్ణుడు కుచేలుని కథ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.